సీనియర్ సిటిజన్స్కి, పెన్షనర్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ మనకి ఆలస్యం అవుతున్న వేళ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి సంచలన ఆదేశాలు జారీ చేసింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం pensioners అని చెప్పి. సో ఇప్పటి నుంచి మనకి పెన్షన్ ఆలస్యానికి సంబంధించి మనకి పరిహారం కూడా పెన్షనర్స్కి చెల్లించాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసినట్టు చూడొచ్చు. పింఛన్ చెల్లింపులు చేసే ఈ యొక్క బ్యాంక్స్కి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాలకు అనుగుణంగా మనకి సో కీలక ఆదేశాలు రావడమే జరిగింది. చూడొచ్చు, లైఫ్ సర్టిఫికెట్లు సమర్పించే సౌలభ్యాన్ని కూడా అందించాలని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులను ఆదేశించింది. ముఖ్యంగా పెన్షనర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అకౌంట్లో పెన్షన్ జమకు సంబంధించి కూడా మనకి కొత్త ఆదేశాలు ఈ యొక్క 2025లో మనకి రావడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, 8% కూడా మనకి అదనంగా చెల్లింపు చేసేలా మనకి ఇక్కడ నిర్ణయం తీసుకోవడమే జరిగింది. సో మొత్తంగా ఇప్పటి నుంచి పెన్షనర్స్కి సంబంధించి ఒక పెన్షన్ చెల్లింపులు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి ఒక అదిరిపోయిన న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా సో ఇప్పటి నుంచి మరిన్ని సౌకర్యాలను అందుబాటులోకి తెస్తూ ముఖ్యంగా 60 ఏళ్ళు పైబడిన మగాళ్ళకి, 58 ఏళ్ళు పైబడిన ఆడాళ్ళకి సో మొత్తంగా మనకి కీలక కొత్త నిర్ణయాలు రావడం అయితే జరిగింది. గమనించగలరు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.